మొట్టమొదటిసారిగా సంధ్య థియేటర్ ఘటనపై Pawan kalyan స్పందిస్తూ. రేవతి అనే మహిళ చనిపోవడం కలిచివేసింది. సినిమా ఇండస్ట్రీకి తెలంగాణ ప్రభుత్వం చాలా సహకరిస్తుంది. అందులో భాగంగానే పుష్ప టూ సినిమా టికెట్ల రేట్ల పెంపును, ప్రత్యేక షోలకు అనుమతిని ఇచ్చింది. అలా చేయడం సినిమా ఇండస్ట్రీకి ప్రోత్సాహకమే. Revanth reddy కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి. వైకాపా తరహా విధానాలు అక్కడ ఉంటాయని నేను అనుకోవడం లేదు. అల్లు అర్జున్ విషయంలో పూర్తి సమాచారం నాకు తెలియదు. కానీ ఈ విషయంలో రేవంత్ రెడ్డిని తప్పుపట్టాల్సిన పనిలేదు. అల్లు అర్జున్ స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నా అదే జరుగుతుంది. సినిమా అనేది టీమ్ వర్క్. అందరి భాగస్వామ్యం ఉంటుంది. ఈ ఘటనలో అల్లు అర్జున్ని ఒక్కడినే దోషిగా మార్చడం కరెక్ట్ కాదు. చిత్ర యూనిట్ సభ్యులంతా ఈ ఘటన విషయంలో సరైన స్పందన చూపించలేదు. ఘటన జరిగిన వెంటనే మానవతా దృక్పథంతో స్పందించి ఆర్థికంగా అన్ని విధాలుగా బాసటగా నిలుస్తామని ఆ కుటుంబానికి హామీ ఇచ్చి ఉంటే వివాదం ఇంత దూరం వచ్చేది కాదు. ఇక హీరోలు సినిమా థియేటర్కి వెళ్లి సినిమాలు చూస్తే పర్వాలేదు. కానీ మాస్క్ ధరించి లేదా జనాలు గుర్తించకుండా వెళ్లాలి. గతంలో చిరంజీవి థియేటర్కి వెళ్తే ఏ ఒక్కరూ గుర్తుపట్టకుండా జాగ్రత్త పడేవారు అంటూ పవన్ తన వెర్షన్ చెప్పారు. ఈ మొత్తం సంఘటనలో ఏ ఒక్కరి తప్పు ఉందని పవన్ అనలేదు. ఒక విధంగా చెప్పాలంటే అల్లు అర్జున్తో సహా పుష్ప టీమ్కి మద్దతుగానే ఆయన మాట్లాడారు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం పవన్ కామెంట్స్ హాట్ టాపిక్ అయ్యాయి.